Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దామండి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తినే రెసిపీ. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక కప్పు నిండా మినపప్పు తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకోండి. అదే కప్పుతో రెండు కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకుని వేసుకోండి. రెండు వేరు వేరు గిన్నెల్లో వేసుకుని వాటి నిండా వాటర్ పోసుకోండి. ఈ పప్పు ఇడ్లీ రవ్వ కూడా నాలుగు గంటల పాటు నాననివ్వండి. నానిన తర్వాత మినపప్పు మీద ఉన్న పొట్టంతా కూడా కడుక్కున్న తర్వాత చూపిస్తాను. మీరు గుళ్ళు మినపప్పుతో అయినా చేసుకోవచ్చండి. నేను పొట్టు మినపప్పుతో చూపిస్తున్నా కదా. నానిన తర్వాత మినపప్పు మీద ఉన్న పొట్టంతా కూడా కడుక్కొని ఇలా క్లీన్ చేసుకుని శుభ్రం చేసుకుని పెట్టుకోండి. అలాగే ఇడ్లీ రవ్వ కూడా నాలుగైదు సార్లు బాగా కడుక్కుని రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మినపప్పుని వాటర్ ఏమీ లేకుండా అలా జార్లో వేసుకోండి. ఇడ్లీ పప్పుని మెత్తగా రుబ్బుకోండి, సాఫ్ట్గా రుబ్బుకోండి. తగినన్ని వాటర్ పోసుకుని మెత్తగా రుబ్బుకోండి. రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇలా మెత్తగా రుబ్బుకోండి. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకుని మిగిలిన పప్పును కూడా ఇదే విధంగా రుబ్బుకుని తీసుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఏ కప్పుతో మినపప్పు తీసుకున్నా కూడా సేమ్ అదే కప్పుతో రెండు కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు రుబ్బుకున్న పప్పు అంతా కూడా గిన్నెలోకి వేసుకున్నాం కదా. అలాగే కడుక్కుని పెట్టుకున్న ఇడ్లీ రవ్వను కూడా చూద్దాం. రవ్వని వాటర్ నుంచి పిండుకొని గట్టిగా వాటర్ అన్ని తీసేసుకుని అలా రుబ్బుకున్న ఇడ్లీ పిండిలో వేసుకోండి. వాటర్ ఏమి రాకుండా రవ్వంతా కూడా ఇలా కడుక్కుని వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి రెండు గరిటెతో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ ప్రాసెస్ని నైట్ నైట్ కూడా చేసుకోవచ్చండి. మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే నైట్ ఇలా ఇలా రుబ్బుకుని ఇడ్లీ రవ్వ కూడా కలుపుకుని దీని మీద మూత పెట్టుకుని మార్నింగ్ వరకు కూడా అలాగే పక్కన పెట్టుకుని ఉంచుకుంటే మార్నింగ్కి పిండి అనేది చక్కగా సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఎప్పుడు ఇడ్లీ దోశలే తింటూ ఉంటాం కదా, ఒకసారి ఇలా ఈ పిండితో నేను చూపించబోయే ప్రాసెస్లో రొట్టె అనేది వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్ కల్లా బాగా నాని పిండి అంతా సాఫ్ట్గా వచ్చిందండి. దీనిలో నుండి కొంచెం పిండిని ఇలా గిన్నెలోకి తీసుకోండి.
ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒక అరకప్పు బెల్లం తురుము తీసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక అరకప్పు బెల్లం తురుము వేసుకోండి. బెల్లాన్ని బాగా గడ్డలనేవి లేకుండా మెత్తగా నలిగిన తర్వాత ఇలా వేసుకోండి. ఇప్పుడు ఒక అరకప్పు కొబ్బరి తురుము కూడా వేసుకుని సాల్టు, బెల్లము, కొబ్బరి తురుము కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నారంటే బెల్లం బెల్లం అంతా కూడా కరిగి పిండిలో కలిసిపోతుందండి. ఈ విధముగా బాగా కలుపుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఒక పది నిమిషాలు నానిన తర్వాత చూపిస్తాను. నానిన తర్వాత కుకింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. పిండి అంతా కూడా బెల్లం అంతా కూడా పిండిలో బాగా కలిసిందండి. ఒకసారి పిండిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఫ్లేమ్ని మొత్తం తగ్గించేసుకుని సిమ్లో పెట్టుకుని మాత్రమే ఈ కుకింగ్ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు కళాయి అంతా కూడా ఈ ఆయిల్ని స్ప్రెడ్ అయ్యేలా చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి నుండి రెండు గరిటెల పిండిని అలా కళాయిలో వేసుకోండి. పిండిని మరీ పల్చగా చేయకుండా ఒకే చోట ఎక్కువగా వేసుకున్నారంటే రొట్టె అనేది బాగా ఉడుకుతుంది. కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత మూత తీసుకుని వెనుక వైపు కూడా ఫ్రై చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా దోశల మాదిరిగా కాకుండా ఇలా రొట్టెలాగా వేసుకోండి. ఇంకా రెడీ అయిపోయిందండి టేస్టీ టేస్టీగా ఉండే బెల్లం రొట్టె, బెల్లం కొబ్బరి రొట్టె. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.